హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అసలు టైం ఎనిమిది అవుతుంది, ఇంకా లేకట్లేదు అనమాట. ఇప్పుడు దాకా లేపినా కూడా. అబ్బో ఓ పుట్టుగాడిది మా అమ్మాయి చక్కగా లేచి ఆడుకుంటుంది. క్యూట్నెస్ ఓవర్లోడింగ్ అయింది నా కొడుకు కాడు ఇప్పుడు. అయ్యో చెప్పు కొడుకు, హాయ్ చెప్పు కొడుకు. అబ్బో అమ్మ కొడుకే, అమ్మ చిన్ని మూతే. అయ్యో ఎందుకే అంత నవ్వు వచ్చేస్తుంది నీకు చిన్నాడు? ఇటు చూడు రా. మొదలై గోల. ఆ క్లిప్ తల్లా పెట్టుకుంటాడంట. అమ్మా అబ్బా, ఇంక లెగుతావా లేగవా? పడుకో. నేనైతే వంట అయితే చేస్తాను. పనులు ఉడుకుతుంది, పప్పు పెట్టాను. నైట్ అసలు నిద్రలేదనమాట. దోమలు కుట్టి పాప మీద అసలు నిద్ర బాగాలేదు. రాత్రి తెల్లవారులు ఆ దోమలు తోలుకుంటానే కూర్చున్నాను అనమాట. నాలుగు గంటలు అయినాక పడుకున్నా. అసలు ఏందో అసలు రాత్రి పడుకున్నా కానీ అసలు నిద్ర సరిగ్గా పోయినట్టే లేదు. టైం అయితే పన్నెండున్నర అలాగ అవుతుందనమాట. ఇప్పుడు బుడ్డిది నేను బుడ్డి జడలు చక్కగా గుర్రం ఎక్కి ఎట్లా ఆడుకుంటుందా చూపిస్తాను ఆగండి మీకు. ఇంకా కరెంటు పోయిందనమాట, ఒక గంట అవుతుంది పోయి. హాయ్ చెప్తున్నావా? నీకు హాయ్ చెప్తుంది కాతయ్య కొడుకు. అబ్బో ఓ తల్లి, నువ్వు బంగారమా నువ్వు? ఏ చిన్న తల్లి. అబ్బో గుర్రం ఊగుతుందంట. గుర్రమా అది? నీదేనా? ఏరా బుడ్డిగా, నువ్వు ఆడుకునేదేనా అదా? అబ్బో గుర్రానికి కిసి పెట్టమ్మా, కిసి పెట్టు గుర్రానికి. అబ్బో చాలేవాయ్, ఏ చెప్తే చేస్తావు. మమ్మీ ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. అబ్బో చిన్ని బంగారం ఇది. ఇటు చూడు కార్తీకుడికి, ఇజ్జుడు ఇదిగో. ఐసా అట్టన్నానా? అమ్మా అమ్మా అట్ట అట్ట దిష్టి తీసానంట. చిన్ని బంగారు తల్లి కదా కార్తీయమ్మ.
చక్కగా గుర్రం ఎక్క ఆడుకునిద్ది అనమాట బోరు కొట్టినప్పుడల్లా. ఇంకా అదే ఊగిద్ది అనమాట. ఇంకట్లా కాళ్ళు చక్కగా పైకి పెట్టుకొని ఊగుతా ఆడుకునిద్ది. నేనైతే ఇప్పుడు అన్నం అయితే వండుకోవాలి. కర్రీ అయితే పొద్దున పప్పు చేశాను. పోతే ఆ ఊగు బాబియా ఊగమ్మా. ఇప్పుడే కాత్యమ్మ చాలా గుడ్ అని చెప్పాను, నువ్వు అట్లా ఏడిసావు అనుకో చీ కాత్య బ్యాడ్ గర్ల్ అని చెప్తా. చెప్పనా? ఎన్ని బొమ్మలు వెనకమాల అది ఉందో బండి చూసారా, అసలు దాంతో ఆడేదే లేదు అసలు. మరి ఆడుతున్నావు నువ్వు బొమ్మలతో? అమ్మా అమ్మా దెబ్బలు పడతా కాత్యాకి. ఏంటి ఎట్లా బెదిరిస్తుందో చూడండి నన్ను. ఏయ్ ముక్కు కోసిద్దంట, దెబ్బలు పడతాయి. ముక్కు కోసేస్తా. అదిగో నా కొడక. అయ్యో చాలేవాయ్ చాలేవాయ్ తగిలిద్ది మూతికి. చాలే ఓకే. మా ఆటలకి ఎప్పుడు ఉండేవి. అటుకుల కేసరి అయితే చేశాను. ఫోను ఇప్పుడే అటుకులతో చేశాను అనమాట,
సూపర్.
కేసరిలాగా.
ఫ్లిప్కార్ట్ వాడు అంట సూపర్. ఏంటది ఇది?
ఈ బుక్ చేసాము నిన్న, ఈ నిన్న బుక్ చేస్తే ఈరోజు వచ్చినాయి అనమాట.
ఇంకా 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 రాని రాని రాని.
డబ్బై సంచి లాక్కున్న టీవీ ఇది ఏంది నువ్వు దానికి ఎత్తావన్నీ?
ఈవాకే సంచిటి వదిలే ఈవాక్. ముందు మీరైతే చూసుకోండి, నేనైతే సోన్ పాపిడి లపలపలాడియాలి.
అమ్మా పిచ్చి పిచ్చి దుంపాకు పుట్ట, దానిలో బాక్స్ ఉండిద్దు, సరిగ్గా దుంపు. అయిపోయింది.
తీ తీ ఇంకా తీ, బయటికి తీ అన్నీ.
అది సోన్ పాపడ్ అనమాట.
ఈ పూర్తి డబ్బా నూట యాభై రూపాయలు.
నూట యాభై పోడా, ముప్పై రూపాయలు అది.
అంత సీన్ లేదు, దాని మీద నూట యాభై ఉంది.
ఏ ముప్పై రూపాయలు అది మనకు వచ్చింది.
ముప్పై రూపాయలకి ఎవడిస్తాడు అయ్యి?
ఏ నిజంగానే ముప్పై రూపాయలు చూడు కావాలంటే. ముప్ నలభై రూపాయలు లోపే అది. ముప్పై మూడు రూపాయలు ముప్పై నాలుగు రూపాయలు చూసే పెట్టా నేను. బుడ్డబ్బే దానికి ఇవాకు బుడ్డబ్బే ఇటీ అసలు ఇవాకు కార్తీక అసలు ఇవాకు
యా, ఏంది గట్టిగా లేవేంటి?
గట్టిగా ఉండిద్దా సోన్ పాపడు ఎప్పుడన్నా? ఆగు నేను తీసిస్తాటి పీసు.
అరే కనీసం పీస్ పీస్ అయినా రావాలిగా, ఒక పీస్ కూడా రావట్లేదు. అదిగో ఇదే వద్దా? ఇంకేమున్నాయే?
ఆహా
ఈ పెట్టద్దన్నానా, ఎందుకు పెట్టినావు? షుగర్ అది
పోతుంది పోతుంది,
ఏంది ఇది? బొక్క ఉంది.
వేడి కూడా ఉంది. సోన్ పాపడు అయితే మస్తుంది.
బొక్కలు ఉన్నాయి పంపరే.
అయ్యో పోతుంది అయ్యో.
ఏడుందా? ఏంది ఇయ్యనా పెట్టింది?
ఇవి ఎంత పడిందంటే అరవై రూపాయలు ఏం పడింది అనుకుంటా అంతే. ఇది రెండు వందలు అంట దీని మీద ఉంది. బుడబ్బే ఒకసారి నీ ఫోన్లో ఓపెన్ చేసి చూద్దాం, ఈ ఒకటి ఎంత రేటు పడ్డాయి చెప్దాం. ఇయ్యేనమాట. ఇప్పుడు మీకు వీటి రేట్లు అయితే చెప్తాము. వీటి దీని మీద అయితే టూ హండ్రెడ్ ఉంది, మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగో చూసారా, అదిగో ఇదిగో చెప్పానా,
అది టూ హండ్రెడ్ కదా, నైంటీ రూపీస్.
నైంటీకి కాదు ఇంకా తక్కువగే వచ్చింది మనకి.
అంటే ఈరోజు ఎట్లుంది మరి?
మనకు నిన్న సిక్స్టీ రూపీస్కి ఏమో వచ్చింది.
You all.
అదిగో మనకు పడ్డాక రేట్లే అయ్యి.
ఇది నూట నలభై నాలుగు నూనె ప్యాకెట్. సాల్ట్ ఇరవై మూడు రూపాయలు.
అట్లా చేయవాకు ఫోకస్ అవ్వట్లేదు, కదిలించుకో.
సోపు సోపులు వింబారు తొమ్మిది రూపాయలు.
అదిగోండి చూసారా, ఇది నలభై రూపాయలు. నువ్వు చెప్తే నమ్మేవా? నూట యాభై అన్నావుగా.
ఇదైతే నలభై రూపాయలు సోను పాపిడి. ఇదైతే ఎనభై ఏడు రూపాయలు ఉంది మరి.
ఇదైనా మనకు అంత పడలేదు అనుకుంటున్నా నేను. సరే ఎంతైనా నైంటీ రూపీస్కి పర్లేదు, టూ హండ్రెడ్ నైంటీ రూపీస్ కంటే హండ్రెడ్ రూపీస్ తగ్గినాయి,
ఇవన్నీ మూడు వందలకు వచ్చినాయి.
మూడు వందలు అంతే. ఇది పోయిద్ది.
మామూలు కిరాణా షాపులో అయితే కనీసం ఒక యాభై రూపాయలు ఎక్కువ అయ్యేది.
యా ఎందుకు ఆడు ఇది టూ హండ్రెడ్ తక్కువ వీడు షాప్లో వాడు.
ఉమ్.
సరే కనీసం వన్ ఫిఫ్టీ అన్నా తీసుకుంటాడు.
నూట యాభై అయినా తీసుకుంటాడు.
ఓపెన్ చేద్దాం డబ్బే. ఫస్ట్ దీన్ని అయితే ఓపెన్ చేసి చూద్దాం. అవి ఉంటాయి కదా బై వన్ గెట్ వన్, ఏదో గోత్రేజ్ అవి, అట్లా కంపెనీ ఏంటి,
గోద్రేజ్ది కావు,
Lion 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 dates
Lion Lion dates. అవి ఎప్పుడు అవి ఎప్పుడు Buy one get one ఉంటుంది.
buy one get one free. ఎప్పుడు చూడు buy one get one free. వాటిలాగా నన్ను ఏ ఈ భలే ఉన్నాయి బుడ్డబ్బే. ఇదిగో కాయలు కాయలుగానే ఉంది చూడు.
విత్తనాలు తీయలేదా?
ఆహా
ఏది ఒకటి బ్లాక్ కలర్వా?
మొన్న మన మనము నైంటీ రూపీస్ ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టి తెచ్చాం చూడు,
ఒకటి టీ చెప్తా. ఉహు.
గుర్తుందా నీకు?
ఓకే. ఉమ్.
నైంటీ రూపీస్వి ఫిఫ్టీ గ్రామ్స్ నైంటీ రూపీస్ తీసుకున్నాడు.
ఉమ్.
తొంభై రూపాయలకి ఎన్ని నాలుగు ఐదు వచ్చినాయి.
ఉమ్.
అలా అలా ఉన్నాయి ఇవి కదా,
అవును, అది ఇక్కడ మార్వాడి షాపులో తెచ్చినాం అప్పుడు.
బాగున్నాయి. మార్వాడి షాప్లో తెచ్చాం, చాలా బాగున్నాయి డేట్స్ అయితే కదా.
ఉమ్.
మంచిగా ఇప్పుడు మనం ఏదైనా స్మూత్లు చేసుకున్నప్పుడు పంచదార వేసుకోకుండా మంచిగా చేసుకుందాం, అందుకే తెప్పించింది కూడా. కొద్దిగా రోజుకి కూడా దీనికి కూడా ఒకటి పెట్టొచ్చులే అని ఇది తీసుకున్నా. బాగున్నాయి డేట్స్ అయితే బాగున్నాయి చాలా కదా.
Okay done.
Hi అబ్బా చూడు వీడియో స్టార్ట్ అయ్యా హాయ్ చదువుతుంది, పిచ్చి పిచ్చి ఏడుతుంది, అందుకని ఏదో సరదాగా వీడియో తీస్తున్నాను.
చెప్పకుండానే వీడియో తీద్దామని
చిన్నోడు ఓంతే ఓ చింతల్లిది, ఓ నా బంగారమా, అబ్బో ఎందుకే ఎందుకు తల్లి, చూడు హాయ్ చెప్పు బంగారు తల్లి. అబ్బో నువ్వు గుడ్డుగా రా, daddy bad boy. Daddy bad boy, నువ్వు చాలా గుడ్డు. అమ్మమ్మ బంగారం. చూడు ఏం చేస్తున్నాడు.
నేనైతే అవతార్ సినిమా చూస్తున్నాను. ఈ సినిమా ఎక్కడ చూసినా అసలు దొరకలే నాకు. యూట్యూబ్లో, నెట్ఫ్లిక్స్లో, అమెజాన్ ప్రైమ్ ఎక్కడ చూసినా దొరకలే. ఇందులో ఉంది జియో హాట్స్టార్లో. దాని మెంబర్షిప్ తీసుకొని మరీ చూస్తున్నాను నేనైతే.
ఎంత ఇచ్చారా ప్రమోషన్స్కి?
అంతే ప్రమోషన్స్ అంట. ఆ సినిమాకి ఇప్పుడు ప్రమోషన్ చేసి ఏం ఉపయోగం లేదు.
అది చూడు హాయ్ చూడు, హాయ్ చూడు ఆపట్లా.
ఏ ఏ, హాయ్ చెప్తారు అంతే. సరే అయ్యేందో సౌండ్ వస్తుంది చూడు, మాడిపోతుంది ఏమో.
ఇది కన్నమ్మ ఒక్క నిమిషం ఆగు.
అమ్మా.
అదైతే ఏడుస్తుంది ఆడ, సరే వాళ్ళ నాన్న ఆడిస్తున్నాడు. నేనైతే ఇక్కడ ఇప్పుడు ఎనిమిది అవుతుంది అనమాట టైము. ఇప్పుడే మొత్తం బట్టలన్నీ ఉతికేసేసాను. పొగులు అసలు కుదరట్లేదు అనమాట, నైటే మొత్తం ఉతికేస్తున్నాను అనమాట. ఇదిగోండి రెండు దండాలు నిండిపోయినాయి, ఉతికి బయట వేసేసాను అనమాట రెండు దండాల నిండా. ఇంకా బెడ్షీట్లు కూడా ఆదరణ వేసాను ఉతికేసి.
ఇంకా ఒక రెండు రోజుల వరకు నాకు పని అయితే ఉండదు, బట్టల పని. ఇదిగోండి ఫిష్ ఫ్రై చేస్తున్నాను అనమాట. నిన్నే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు చెరో ఒక రెండు ముక్కలు పప్పు ఉంది, పొద్దున్న పప్పు చేశాను నేను, పప్పు ఉందండి. ఇంకా చెరో ఒక రెండు ముక్కలు పప్పు అది ఫిష్ అయితే ఫ్రై చేసుకొని పప్పులో నంచుకొని తిందాం అనుకుని ఫ్రై చేస్తున్నాను అనమాట. మంచిగా అవైతే ఫ్రై అయిపోతే తినేసి ఇంక మంచిగా ఇంకేం పని అయితే లేదు, కొంచెం గిన్నెలు ఉంటే కడిగేసేసుకొని పడుకోవడమే.
ఇట్లా ఇట్లా
ఫిష్ ఫ్రై చేసినాక మళ్ళీ కలుద్దాం మీతో.
దోమలు కుడుతున్నాయి, అమ్మో చాలా దోమలు కుట్టినాయే, ఫుల్ దోమలు కుట్టినాయే.
ఈ ఏళ్ళ ముద్దు నీళ్ళు. అన్నం అయితే ఆకలి అవుతుందంటే పెట్టేసాను.
కట్ట ఇటు జరగమ్మ కొద్దిగా పీసులు కనపడాలి. అసలు పప్పు ఉంది, ఇలా పప్పు ముద్దగా పెట్టుకొని ఇలా ఒక చేప ముక్క ఇలా తీసుకొని
ముళ్ళు
ముళ్ళు అన్నీ పోతాయి. బాబ్బా కాకపోతే కొద్దిగా జరగమ్మా.
కనపడుతుంది, దాని వెళ్తురు పడుతుంది.
రైట్,
అది అదిరిపోయిందా? Okay, enjoy.
దుమ్ము లేపిన అసలు. దా పెడతారా పెడతారా ఇదిగో.
అన్నం అంటే పెట్టి దానికి ముద్ద. సరే, ఓకే. కోయారే కోయారే కోయా. సగం తింటావా?
యా
తానానే తందనానే. కోయి కోయి పుచ్చకాయ కోయి
పుచ్చకాయ గోయి ఇప్పుడే తీసుకొని వచ్చాము.
కోయి కోయి పుచ్చకాయ కోయి.
కాదు మామూలుగా మన ఫ్రూట్స్ అవి అమ్మే దగ్గర అయితే పుచ్చకాయలు ఎక్కువ రేటు ఉంటాయేమోనని చాలా దూరం ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా వెళ్ళి ఒక దగ్గర ఉన్నాయి. అంటే ఓన్లీ పుచ్చకాయలు అమ్ముతున్నాడు ఫుల్గా. అసలు ఒక రెండు మూడు వేల కాయలు ఉంటాయి పెద్ద ఎన్ని కలిపితే
వెయ్యి వెయ్యి కాయలు ఉంటాయి.
అన్ని కాయలు ఉన్నాయి, అచ్చక పుచ్చకాయలు గుట్ల గుట్లు. సరే తక్కువ సరే తక్కువకి ఇస్తారు అనుకుంటే ఇంకా నా ఆడి దగ్గరే ఎక్కువ ఉంది ఇంకా రేటు.
ఈ కాయ అంట అరవై రూపాయలు.
అదిగో అరవై రూపాయలు అంటే ఇది. రంగు వేసారంట ఇది కూడా. అంత సీన్ లేదులే.
అన్ని కాయలు కడిగి రంగు వేసుకుంటూ కూర్చుంటే
అరే రంగు ఖచ్చితంగా వేసుకుంటారు వాళ్ళు. ఇంజక్షన్ తీసుకొని తపక్కన పొడిచి ఎక్కియటమే.
కాయ అయితే భలే ఉంది,
రవ్వ రవ్వగా
బాగుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా మస్తు ఉండిద్ది. అరే ఆ మొక్క అదేంది దానికి అట్లా అతికిచ్చే టైల్స్కి అది.
ఏడా ఇటు పెట్టాను, తిరిగింది. కాయ అయితే బాగుంది టేస్ట్. అర్జున్ కూతురు ఏం చేస్తుందా?
మంచిగా మీరు కూడా ఏవో పుచ్చకాయలు ఇలాంటివి తినండి. కొబ్బరి బొండాలు,
నిన్న నీకు ఒక ఇన్సిడెంట్ చెప్పలేదు కదా,
థమ్సప్లు, కూల్ డ్రింక్స్ అలాంటివి తాకండి.
నిన్న ఒక ఇన్సిడెంట్ చెప్పలేదు కదా,
చెప్పు. అసలు నిన్న నిన్న మా ఊరి నాయన ఇప్పుడు కాదులే, రేపు చెప్దులే.
నువ్వే ఎందుకు చెప్పు ఇప్పుడే.
ఆహా
చాలా పోయినా ఇంకా
చాలు చాలు.
ఈ ముక్క కూడా కొత్త
ఇది నువ్వు తిను, ఇది కూడా కోసి నాకు ఇందులో ఏ మొక్కలు.
నేను తిన్నా ఇప్పుడు.
సరే వేసి అది కూడా వేసి చెప్తా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు తిందాం. ఓకే ఫ్రెండ్స్, అది సంగతి.
ఆగు, నిన్న జరిగింది చెప్తా.
వద్దులే, రేపు వీడియోలో చెప్దు.
అది చూడు ఒకసారి, దాన్ని చూపించి అర్జెంటుగా.
కోయారే కోయ్ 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 కోయ్. ఏంది అంతలా షాక్ అవుతున్నా నేను పాట పాడితే?
ఎవరో అయ్యి
ఆశ్చర్యపోయి చూస్తుంది.
పాపం బండి మీద వచ్చేటప్పుడు కొట్టాడు అనమాట.
బా వారి అంటే బండి కొట్టడం అంటే అదేం పెద్ద కొట్టడం కాదులే, కానీ బండి నడుపుతున్నప్పుడు ఆ బటన్ ఆఫ్ వేస్తుంది, పవర్ బటన్, పద్దాకా ఆగిపోతుంది బండి. ఇటు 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 ఇటు.
ఆగరా అల్లరి నా కొడక. అయ్యో ఎక్కువ ఎక్కువ.
ఓకే, ఇదిగో మన అయితే రెడీ అయినాయి. అది మంచిగా ఈడ కూర్చొని నలుపుదాం.
కోయారే కోయారే కో కోయారే కోయారే కందా
అబ్బా తిరిగి తిరిగి అలసిపోయినా.
కోయ్ కోయ్ పుచ్చకాయలు కోయ్.
ఫ్యానే ఫ్యాన్ వేసాము, పుచ్చకాయలు నలపాలి ఇప్పుడు ఇక. శబాస్.